ఎవరైతే ola ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఒక శుభవార్త అండి. నిన్న ola electric ఫౌండర్ అయిన భవిష్య అగర్వాల్ గారు తన ఎక్స్ ప్లాట్ఫామ్లో ola electric ఎలక్ట్రిక్ స్కూటర్కి PLI scheme certification వచ్చిందని చెప్తున్నారు. అయితే PLI scheme certification రావడం వల్ల ola electric కంపెనీకి కానీ కస్టమర్లకు కానీ ఎటువంటి ఉపయోగం ఉంటుంది, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన MVS Auto Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. PLI అంటే ఫుల్ ఫామ్ ఏంటంటే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ అనమాట. ఈ PLI scheme ద్వారా ఎవరైతే ఎగ్జిస్టింగ్ ఎలక్ట్రిక్ వెహికల్ కంపెనీస్కి EMPS scheme సంబంధించిన సబ్సిడీ ఒకటి వస్తుంది, దానికి అదనంగా PLI scheme సబ్సిడీని కూడా పొందవచ్చు. అయితే పిఎల్ఐకి ఈఎంపిఎస్కి ఉన్న తేడా ఏంటంటే ఈఎంపిఎస్లో డైరెక్ట్గా ఓన్లీ ఎలక్ట్రిక్ వెహికల్ కంపెనీలకు మాత్రమే సబ్సిడీ వస్తుంది. కానీ పిఎల్ఐలో ఏంటంటే పెట్రోల్ వెహికల్కి కానీ ఈవీకి కూడా మనకి PLI సంబంధించిన ఇన్సెంటివ్ అయితే వస్తుంది. ఈ PLI సంబంధించిన ఇన్సెంటివ్ రావాలంటే ఏ కంపెనీ అయినా కూడా మినిమం ఒక 50% లోకలైజేషన్ అయితే ఉండాలన్నమాట. ఆ ఎలక్ట్రిక్ వెహికల్ ఏదైతే ఉంటుందో 50% పార్ట్స్ అనేవి ఇండియాలో తయారు చేసిన వెహికల్స్ PLI స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. అలా ola electric కంపెనీ వాళ్ళు ఇంతకు ముందే పిఎల్ఐకి అప్లై చేసుకున్నారు. Ola S1 Pro electric స్కూటర్కి అలానే Ola S1 Air electric స్కూటర్కి PLI scheme కింద ఇన్సెంటివ్స్ కూడా పొందుతున్నారు. అంటే Ola S1 Pro electric scooter కానీ Ola S1 Air electric scooter కానీ ఇప్పటికే EMPS స్కీమ్తో పాటుగా PLI సంబంధించిన ఇన్సెంటివ్ అదనంగా అయితే వస్తుంది. ఇప్పుడు తాజాగా ola electric కంపెనీ CEO గారు నిన్న పెట్టిన పోస్ట్ ఏంటంటే Ola S1X electric scooter కూడా ఇప్పుడు PLI సంబంధించిన సర్టిఫికేషన్ వచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు ఈ PLI incentive Ola S1X electric scooter రావడం వల్ల కస్టమర్స్కి ఎటువంటి ఉపయోగం ఉంటుందో ఒకసారి మనం క్లారిటీగా అర్థం చేసుకుందాం. మొదటిగా అసలు ఈ PLI సంబంధించిన ఇన్సెంటివ్ అనేది 13% నుంచి హైయెస్ట్ వచ్చి 18% వరకు కూడా ఏ కంపెనీ వాళ్ళు అయితే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకైతే సెంట్రల్ గవర్నమెంట్ అందిస్తుంది. అయితే ఈ PLI సంబంధించిన ఇన్సెంటివ్ పర్సంటేజ్ అనేది కొన్ని ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది. అదే డిటర్మైన్డ్ సేల్స్ వాల్యూ DSV మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఈ డిటర్మైన్డ్ సేల్స్ వాల్యూ అనేది ఏ కంపెనీ అయితే మినిమం ఒక 2000 కోట్ల రూపాయల వరకు సేల్ చేస్తారు, అంటే వెహికల్ వాల్యుయేషన్ సేల్ 2000 కోట్ల వరకు ఉంటే కనుక వాళ్ళకి వచ్చి మినిమం వచ్చి 13% ఇన్సెంటివ్ ఇస్తారు. ఒకవేళ 2000 కోట్ల రూపాయల నుండి 3000 కోట్ల రూపాయల మధ్యలో DSV ఉంటే కనుక 14% ఇన్సెంటివ్ ఇస్తారు. 3000 కోట్ల నుంచి 4000 కోట్ల రూపాయల మధ్యలో జరిగితే కనుక 15%, 4000 కోట్ల రూపాయలు కన్నా ఎక్కువ జరిగితే కనుక 16%, కుములేటివ్ సంబంధించిన వాల్యుయేషన్ ఏదైతే ఉంటుందో అది అప్ టు 10,000 కోట్ల రూపాయలు ఉంటే కనుక 18% మ్యాక్సిమం అనేది ఏ కంపెనీకైనా ఇన్సెంటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ola electric సంబంధించిన S1X విషయానికి మాట్లాడుకుంటే వీళ్ళు మినిమం ola electric కంపెనీ వాళ్ళు మినిమం ఒక 2000 కోట్ల రూపాయలు సేల్ చేసిన మ్యాక్సిమం ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే మినిమం 2000 కోట్ల రూపాయల పైనే జరుగుతుంది వీళ్ళ సేల్స్ ఫిగర్స్ డేటా ప్రకారం చూసుకున్నట్లయితే. సో మినిమం ఒక 13% వీళ్ళకి ఇన్సెంటివ్ వచ్చింది అనుకుంటే ఎగ్జిస్టింగ్ గా మనకి EMPS scheme కింద S1X electric scooter కి 10,000 రూపాయలు సబ్సిడీ వస్తుంది. దానికి అడిషనల్ గా ఇంకొక 13% యాడ్ అవుతుంది. అంటే ఇప్పుడు S1X electric scooter ex showroom cost 1,00,000 రూపాయలు అనుకోండి, దానికి ఇంకొక 13,000 రూపాయలు, అంటే మనకి ఇంకొక 13,000 రూపాయలు యాడ్ అవుతుంది అనమాట 13% అంటే. ఇప్పుడు Ola S1X electric స్కూటర్కి EMPS scheme నుంచి 10,000 రూపాయల వరకు డబ్బులు వస్తుంటే దానికి అడిషనల్గా PLI scheme నుంచి ఇంకొక 13,000 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఓవరాల్గా 23,000 రూపాయల వరకు కస్టమర్కి డిస్కౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్గా ఇది ola electric కంపెనీ వాళ్ళు ఆ డబ్బుల్ని కస్టమర్కి పాస్ చేయగలిగితే కనుక ఇది అసలు PLI స్కీమ్కి ఈ రెండింటికి ఉన్న కస్టమర్కి వచ్చే అడ్వాంటేజ్. ఇప్పుడు నిజంగా కస్టమర్కి అడ్వాంటేజ్ ఎప్పుడు అవుతుందంటే ola electric కంపెనీ వాళ్ళు ఈ 13% ఏదైతే PLI scheme నుంచి ఇన్సెంటివ్ వస్తుందో ఆ డబ్బుల్ని S1X రాబోయే కస్టమర్లకి డిస్కౌంట్ రూపంలో ఇస్తే, అంటే కాస్ట్ కనుక ఒక 13,000 రూపాయలు తగ్గిస్తే కనుక డైరెక్ట్గా కస్టమర్కి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఉన్న పాసిబిలిటీ. నిజంగా ఎవరైనా రాబోయే రోజుల్లో కస్టమర్ కొనుక్కుంటే వాళ్ళకు వచ్చే బెనిఫిట్ ఉంటుంది. లేదు ola electric కంపెనీకి ఉన్న రెండో ఆప్షన్ ఏంటంటే ఈ డబ్బులు ఏదైతే 13% వస్తుందో ఆ ఇన్సెంటివ్ని వాళ్ళు ఏదైతే లాసెస్లో ఉన్నారో ఆ లాసెస్ని కవర్ చేసుకోవడం కోసం వాడుకునే అవకాశం ఉంటుంది. ఇక ఇప్పటికే మన S1X electric scooter గురించి చూసుకున్నట్లయితే ఇప్పుడు 1,00,000 రూపాయల ప్రైస్కి ఆఫర్ చేస్తున్నారు. అది 190 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్తో 4 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్కి 90 కిలోమీటర్ల టాప్ స్పీడ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. దీంట్లో మనకి S1X plus ఇంకా తక్కువ బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ తక్కువ బ్యాటరీ ప్యాక్ వేరియంట్కి వెళ్తే కనుక ఇంకొంచెం ఇన్సెంటివ్ అమౌంట్ తగ్గుతుంది అనమాట. ఆ వెహికల్ కాస్ట్ ప్రకారంగా ఈ DSV value అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఒకవేళ ola electric కంపెనీ వాళ్ళు ఆ ఇన్సెంటివ్ డబ్బులు ఏదైతే ఉన్నాయో దాన్ని డిస్కౌంట్ రూపంలో కస్టమర్కి ఇస్తే డైరెక్ట్ కస్టమర్ బెనిఫిట్ వస్తుంది. లేదు కంపెనీ గ్రోత్ పరంగా ఆలోచించి లాసెస్ కవర్ చేసుకుంటాం అనుకుంటే డైరెక్ట్గా వచ్చే ఫ్యూచర్ కస్టమర్కి దానివల్ల బెనిఫిట్ ఉండకపోయినా కంపెనీ వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. ఇక మూడో ఆప్షన్ ఏంటంటే ola electric ఉన్న మేజర్ అడ్వాంటేజ్, ఇతర ఎలక్ట్రిక్ టూ వీలర్ కంపెనీస్ ఏది కూడా ఈ రోజు వరకు PLI స్కీమ్కి ఎలిజిబిలిటీ కాలేదు. అంటే రాబోయే ఫెస్టివల్ సీజన్లో ఇతర టూ వీలర్ కంపెనీస్ ఏమన్నా మనకి డిస్కౌంట్ రూపాయలు ఇవ్వాలంటే వాళ్ళ మార్జిన్స్ తగ్గించుకుని అప్పుడు వీళ్ళు డిస్కౌంట్లు ఇవ్వాలి. బట్ ola electric ఉన్న అడ్వాంటేజ్ అంటే ఆల్రెడీ PLI స్కీమ్లో కొంచెం ఇన్సెంటివ్ వస్తుంది కాబట్టి దాన్నే వీళ్ళు డిస్కౌంట్ రూపంలో ఇస్తే కనుక వీళ్ళు మార్జిన్ తగ్గించుకోవాల్సిన అవసరం లేకుండా వీళ్ళు ఆఫర్స్ లాంటివి ప్రకటించే అవకాశం ఉంటుంది. బట్ ఈ మరి ola electric కంపెనీ వాళ్ళు రాబోయే ఆ ఇన్సెంటివ్ అమౌంట్ PLI స్కీమ్ని కస్టమర్ డైరెక్ట్గా బెనిఫిట్ కింద ఇస్తారా లేదా అనేది మనకి మరికొన్ని వారాల్లో తెలిసిపోబోతుంది. ఎందుకంటే మరికొన్ని వారాల్లో మనకి ఫెస్టివల్ సీజన్ కూడా ప్రారంభం కాబోతుంది. ఇది PLI scheme ఇన్సెంటివ్కి ola electric కస్టమర్లకి ఉన్న డిస్కౌంట్కి కానీ పాజిటివ్ విషయాలు ఏంటో పూర్తి సమాచారం. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూ మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ ఫిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కరెంట్ కోసం EV Kurradu channel, reviews కోసం EV Kurradu reviews channel, AI content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.